నగర్ దగ్గర సరస్వతి నగర్ అని ఉంది, అల్వేల్ నగర్. అది దాదాపు 4 ఎకరాలు, అందులో 3 సెంట్లైనా మాది. అందరం బాధితులంగా ఉన్నాము. కాకపోతే ఎన్నిసార్లు వెళ్ళి అడిగాము, శిల్పమోహన్ రెడ్డి ఇంటి దగ్గరికి వెళ్ళాము. అప్పుడు ఫోన్ చేస్తారు రిజిస్టర్ ఆఫీస్కి, వీళ్ళది ఏదో చూడండి అంటారు. తర్వాత వాళ్ళు మస్తుగా వస్తుంటారు పోతుంటారు, పక్కకు పడేయండి అని చెప్తున్నారంట. రెడ్ మార్క్ ఎందుకు పెట్టించారు? మావి స్థలాలు మేము అమ్ముకోవడానికి లేదా?
ఏం లేదులేమ్మా, కబ్జా చేయడానికని పెట్టింటారు రెడ్ మార్కులు. అట్లాంటి రెడ్ మార్కులు నంద్యాల కాన్స్టిట్యున్సీ మొత్తం రెడ్ మార్కే.
ఇప్పుడు మేము రెడ్ మార్క్ ఇప్పుడు తీసేస్తాం కదా మేడం మాకు.
అదే చెప్తున్నా, ఇప్పుడు వక్ఫ్ భూమి కావచ్చు, వేరే ఏదన్నా కావచ్చు, మొత్తానికి మొత్తము ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. మొన్న పవన్ కళ్యాణ్ గారు చాలా స్ట్రిక్ట్ గా చెప్పారు, ఎక్కడైనా ఏదైనా ఎంక్రోచ్మెంట్ ఉంది, కబ్జా చేస్తున్నారు అంటే వాళ్ళ కథ చేస్తాము అని చెప్పారు. ఏం లేదు, నీకు రెడ్ మార్క్ ఎందుకు పడింది, ఏమన్నా చూసుకుందాంలే వాళ్ళే.
వక్ఫ్ బిల్ ఏదైతే ఉందో అది నేను కొంచెం క్లియర్ గా చెప్పాలనుకున్నాను. ఎన్నో ధర్నాలు మన నంద్యాల గాని రాష్ట్రం మొత్తంలో ధర్నాలు చేయడము ఇవన్నీ జరుగుతుంది. కానీ వక్ఫ్ బిల్ లో ఇంటర్నల్ గా ఏంటి అనేది ఎవరికి కూడా అర్థం కాకుండా మరి ఈ ధర్నాలు చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే వక్ఫ్ బిల్ పెట్టినాక, దాన్ని ఇంట్రడ్యూస్ చేసినాక మొట్టమొదటి పార్టీ ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ, లేదు మాకు వక్ఫ్ బిల్ అమెండ్మెంట్స్ కావాలి అని అడిగిన పార్టీ మన తెలుగుదేశం. అట్లాగే ఇలా ఒక కమిటీ, సపరేట్ కమిటీ వేయండి ఈ అమెండ్మెంట్స్ కి అని చెప్పింది తెలుగుదేశం పార్టీ. డిమాండ్స్ పెట్టింది మన పార్టీ. ఆ డిమాండ్స్ లో కూడా ఇప్పుడు వరకు మనకు వర్క్ బై యూజర్ కానీ అయితేనేమి, లేదంటే వక్ఫ్ బిల్ ఇప్పుడు ప్రొలాంగ్ చేస్తున్నారు, వాళ్ళు 6 నెలలే ఇచ్చారు రిజిస్ట్రేషన్ కి, కానీ దాన్ని పొడిగించడం అయితేనేమి, ఇలాంటివన్నీ ముఖ్యమైనవి కూడా అమెండ్మెంట్స్ చేశారు. ఇక్కడ ఒకటి మనం అర్థం చేసుకోవాలి, ఈ వక్ఫ్ బిల్ ఏదైతే ఉందో ఇప్పుడు వరకు నిజంగా చూస్తే వక్ఫ్ భూముల పైన ఏమేమి ఉన్నాయి ప్రాపర్టీస్ మీరు ఆలోచించండి. అన్ని కబ్జాలు చేసుకొని కూర్చున్నారు వక్ఫ్ భూములు. అసలు ముస్లిమ్స్ కాదు, ఎవరో నాన్ ముస్లిమ్స్ కూడా ఈ వక్ఫ్ భూములను కబ్జా చేసుకున్నారు. నేను ఫస్ట్ నుంచి మొదట్లో ఉన్నప్పటి నుంచి పోరాడుతూనే ఉన్నాను, వక్ఫ్ భూమి పైన వీళ్ళు కబ్జా చేసుకుని ఉన్నారు చూడండి అని ఎన్నిసార్లు నేను మీడియా ముందుకు వచ్చాను, వచ్చానా లేదా? ఈ ప్రాపర్టీస్ ని ఇట్లాంటి ఎంక్రోచర్స్ నుంచి కాపాడుకోవడానికే ఈ వక్ఫ్ బిల్లు పెట్టారు. ఇప్పుడు అంటే ఇది ఇంకొకటి మనకు చెప్పాలంటే కలెక్టర్ కి అధికారం ఇచ్చున్నారు ఫస్ట్, కానీ తెలుగుదేశం పార్టీనే లేదు కలెక్టర్ కి కాదు, కలెక్టర్ పై స్థాయికి అధికారం ఇవ్వండి అని చెప్తే అది కూడా అమెండ్మెంట్ లో పెట్టారు. ఇప్పుడు ఏదైతే కమిటీస్ ఉన్నాయో, వక్ఫ్ కి సంబంధించిన కమిటీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా స్టేట్ కి సంబంధం అని చెప్పేశారు. కాబట్టి ఈ కమిటీస్ స్టేట్ కి సంబంధం కాబట్టి ఈ కమిటీస్ లో మనము ఎవరమైనా మనకు వక్ఫ్ కి సంబంధించిన వాళ్ళని ఈ కమిటీస్ లో చేర్చుకోవచ్చు. ఇది ఒకటి అడ్వాంటేజ్. మనం ఎప్పుడు కూడా ఒకటి ఆలోచన చేయండి, ఈ వక్ఫ్ బిల్ అనేది పేద ముస్లింలకు ఇది యూస్ఫుల్, కానీ పైన తిని ఎంక్రోచ్ చేసే వాళ్లకు కాదు. ఇదన్నీ కూడా అర్థం చేసుకో. ఈ రోజు ధర్నాలు చేసే వాళ్ళు ఎవరు? వాళ్ళ భూములు ఎప్పుడో వక్ఫ్ భూములను ఎంక్రోచ్ చేసి కబ్జాలు చేసి దానిపైన అంతా హోటల్లో లేకపోతే ఇల్లు కట్టుకున్న వాళ్ళే ఈ రోజు ధర్నా చేస్తున్నారు. కానీ అక్కడ ముస్లిం పేదలు ఎవరైతే దీనికి ఉపయోగపడతారో, ఎవరైతే వీళ్ళు ఉంటారో వాళ్లకు మాత్రం దూరం అయింది. ఏమైనా మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ముస్లింలకు ఫస్ట్ నుండి ఫేవర్ గా ఉండింది. మీరు గమనిస్తే ఎన్టీ రామారావు సమయం నాకు తెలిసి 1983 4 మరి అప్పటి నుంచి, అప్పుడు కూడా ఫైనాన్స్ కమిషన్, మైనారిటీలకు ఫైనాన్స్ కమిషన్, అసలు కమిషన్ అంటేనే ఏందో తెలియదు. అట్లాంటప్పుడు ఆ కమిషన్, ఆ కమిటీని ఏర్పాటు చేసి, ఫైనాన్స్ కమిషన్ ఏర్పాటు చేసి ముస్లింలకు ఇంట్రడ్యూస్ చేశారు. అలాగే ఉర్దూ యూనివర్సిటీ తెలంగాణకు అప్పట్లో తెలంగాణలో పెట్టున్నారు. ఆ తర్వాత డివైడ్ అయిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు ఉర్దూ యూనివర్సిటీ మన రాష్ట్రంలో ఉండాలని చెప్పి కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ పెట్టారు. తెలుగుదేశం పార్టీ ఫస్ట్ లో ఉర్దూని ఎవ్వరూ రికగ్నైజ్ చేయలేదు, కానీ టీడీపీ పార్టీ ఉర్దూని సెకండ్ మన మదర్ టంగ్ గా రికగ్నైజ్ చేసి ఆనాడు ముస్లింలకు ఎంతో వాల్యూ ఇచ్చారు. అలాగే దుల్హన్ పథకం కింద వందల కోట్లు తెలుగుదేశం పార్టీ ఇచ్చారు. అలాగే రంజాన్ తోఫా అయితేనేమి, యూనివర్సిటీలకు పిల్లల్ని బయట ఫారిన్ కంట్రీస్ కి పంపించడానికి కూడా ఇలాంటి పథకాలు ఎన్నో తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చారు. కాబట్టి ఇప్పుడు నేను ఒకటే ప్రశ్న, మొన్న ఎవరు ఆయన ఎక్స్ ఎమ్మెల్యే ఆయన మాట్లాడినాడు, శిల్పా రవి మాట్లాడినారు, ఆయన చదువుకున్న ఆయన, ఆయనకు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. ఏమంటారు, ఎంపీలు దీనికి మద్దతు పలికారు అని. నేను ఒకటే ప్రశ్న, లోక్సభలో మద్దతు పలికి ఎందుకు ఇది చేశారు, రాజ్యసభలో ఎందుకు ఆపోజిట్ చేశారు? ఆలోచన, డబుల్ గేమ్ ఎందుకు ఆడారు మరి వైఎస్ఆర్సిపి ఎంపీలు? ఇక్కడ వ్యతిరేకం చేసిన లోక్సభలో రాజ్యసభలో ఎందుకు ఫర్గా చేశారు? అది తెలీదా ఆయనకు? మరి ఏమి డబుల్ స్టాండ్ ఎందుకు తీసుకుంటున్నారు వైసీపీ వాళ్ళు? లేక భయపడి తీసుకుంటున్నారా, లేకపోతే కరెక్ట్ గా ఏమి తెలియక చేస్తున్నారా, వీళ్ళు అవగాహన లేక చేస్తున్నారా, లేకపోతే మోసం చెయ్యాలా, జనాలను మోసం చేయాలా, ముస్లింలను కేవలము ఎన్నికలకు వాడుకోవాలా అని చెప్పి వీళ్ళు మరి డబుల్ గేమ్ ఆడుతున్నారా అనేది నాకు అర్థం కావట్లేదు. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మైనారిటీలకు, ముస్లింలకు, ముఖ్యంగా మైనారిటీలకు ఫేవర్ గా ఎప్పుడు తోడుగా నిల్చుందే తప్ప వేరే పార్టీ కాదు. వైసీపీ వాళ్ళు కేవలము వీళ్ళను ఎన్నికల కోసమే వాడుకుంటున్నారు తప్ప, ఓటు బ్యాంకు కోసం వాడుకుంటున్నారే తప్ప ఇంకేమీ లేదు అని నేనైతే తెలియజేస్తున్నా. ఈ వక్ఫ్ బిల్లు ద్వారా బాగుపడేది పేద ముస్లిం వాళ్ళు తప్ప ఇంకా వేరే వాళ్ళు కాదు అని నేను క్లియర్ కట్ గా తెలియజేస్తాను.
నా పేరు ఉషా కిషోర్. మా ఈ సంస్థ ఆర్గనైజేషన్ మానసిక వికలాంగుల పాఠశాల Birds Backward Area Rural Development Society. 30 years గా మేము మానసిక వికలాంగులకు సర్వ్ చేస్తూ ఉన్నాము. మాకు 2000 నుంచి 2015 వరకు గ్రాంట్ కూడా Minister Social Justice and Empowerment grant ఉంది. బట్ స్టేట్ బైఫర్కేషన్ వల్ల 2015 నుంచి grant, that means 20 years, 10 years by now ఇప్పుడు గ్రాంట్ లేదు. అయినా కూడా మేము సేవా దృక్పథంతో కంటిన్యూ చేస్తున్నాము. The most need thing, dire need ఏమంటే ఈ పిల్లలకు ఉండడానికి షెల్టర్ లేదు. We are rented building లో కంటిన్యూ చేస్తున్నాము. We have 20 students with us. Madam అడిగి మేము ఒక ల్యాండ్ ఎక్కడైనా ఒక 10 సెంట్స్ పెద్ద ఒక స్థలం స్పాన్సర్ చేసి అలాట్ చేస్తే ఇంకా 50 మెంబర్స్ దాకా మేము సర్వీస్ చేయాలని మేము తోటి మేడం కలవడం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.